రహస్య సర్వే జరిగిందా? అధికారుల్లో నీతివంతుల ప్రభావం రేవంత్ రెడ్డిపై ఉందా? గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అనే విషయం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. తెలంగాణ భూములు మనవే అన్న కేసీఆర్ మాటల్లో మతలబు అర్థం ఎవరికీ అర్థం కాలేదంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలంగాణ వస్తే ఎవరు లాభపడ్డారో తెలంగాణ ప్రజలకు అర్థమైంది అని అంటున్నారు వివరిస్తున్న నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు భారీ ఎత్తున కబ్జాకు గురైన విషయం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటి బయటపడుతుందని ప్రజలు అంటున్నారు. హైడ్రా ఏర్పాటు ఎందరో మేధావులు, మాజీ న్యాయ వ్యవస్థలో పనిచేసిన రాజకీయ పండితులు, వివిధ సంస్థల్లో అనుభవం ఉన్నవారి సలహాలు సూచనలు ఇచ్చినట్లుగా సమాచారం. హోంవర్క్ లేని ఏ పనైనా సమాజంలో, దేశంలో రాణించలేదని అంటున్న ఆర్థిక రంగ నిపుణులు, వేల కోట్ల రూపాయల ఖరీదైన భూములు అన్యాక్రాంతమై ప్రకృతి పరంగా సమతుల్యం లోపించినందువల్లే చెరువుల్లోకి, కుంటలోకి, నదుల్లోకి చేరాల్సిన వరద నీరు ఇండ్లను ముంచేస్తూ తన ప్రవాహాన్ని సాగిస్తుందని తెలుపుతున్న ప్రకృతి మీద ఎంతో కాలంగా విశ్లేషిస్తున్న మేధావులు, ప్రస్తుతం నగర పట్టణాలు, మండల, గ్రామ ప్రధాన కూడళ్లు యాంత్రికంగా వ్యాపార దృక్పథంతో ఏర్పాటు చేసుకుంటున్నందునే భారీ వర్షాలు కురుస్తున్నప్పుడల్లా ప్రజల ప్రాణాలు, ఆస్తులు నీటి పాలవుతున్న విషయాన్ని రాజకీయ పార్టీల నాయకులు ప్రకృతి గురించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వరదలతో ముప్పు ఏర్పడిందన్న అంశాన్ని పరిశీలిస్తే అర్థమవుతుందంటున్న ఇంజనీరింగ్ నిపుణులు. నీరు ప్రధానంగా లోతట్టు ప్రాంతాన్ని ఆకర్షిస్తుంది, ఎంచుకొని ప్రవహిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు సర్వే చేసినప్పుడే పలు భద్రతా చర్యలు తీసుకుంటే ఇలాంటి విధ్వంసం జరుగుతుందని, జరగ జరగకుండా ఉంటుందని, వారికి తోడు సంబంధిత అవినీతి అధికారుల వల్ల వరదల్లో ఎందరి ప్రాణాల్లో గాలికి కలుస్తున్నాయని ప్రకృతి మీద పరిశోధనలు చేస్తున్న శాస్త్రవేత్తలు అంటున్నారు. ప్రకృతి విలయ తాండవం ముందు మానవ శక్తం ఏపాటికి పనికిరాదని హెచ్చరిస్తున్న పర్యావరణవేత్తలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత ప్రయోగాత్మకంగా చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు కబ్జా అంశాలను సీరియస్గా తీసుకొని రాబో తరాలకు మంచినీరు, గాలి, వెలుతురు, భూమి మిగిలే ఉంటుందని, వాతావరణ సమతుల్యంతో మానవ మనుగడ కొనసాగుతుందనే సదుద్దేశంతో హైడ్రా సంస్థను ఏర్పాటు చేసినట్టుగా జరిగిందని తెలుస్తుంది. నగరంలో జరిగిన కబ్జాలు వివరాలు, చట్ట ప్రకారంగా లొసుగులు ఖర్చుకునే లోబర్చుకునే పద్ధతులు, సపోర్టింగ్ డాక్యుమెంట్లు పరిశీలన, రెవెన్యూ, నీటిపారుదల, సర్వేయర్ శాఖలతో సమన్వయం చేసుకొని క్షుణ్ణంగా పరిశీలించాకే హైడ్రా బృందాలతో కూల్చివేతలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ధనిక కుటుంబాలు సమాజంలో స్టేటస్కు తగ్గట్టుగా అనే ఆలోచనతో చుట్టుపక్కల ఉన్నటువంటి చట్టాలను చుట్టరికం చేసుకొని బఫర్ జోన్, ఎఫ్టీఎల్ నిబంధనలను ఉల్లంఘించి భవన నిర్మాణాలు చెరువుల్లో సంబంధిత అధికారులతో లోబర్చుకొని చేసుకున్నట్లుగా ప్రాథమికంగా గుర్తించి సాక్ష్యాధారాలను సైతం ఆధారంగా చేసుకునే కూల్చివేతలు జరుగుతున్నట్టుగా సమాచారం. కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డాబుకు, సొగసుకు క్రేజ్ పెరిగిందంటున్న పలువురు నాయకులు. ఫామ్ హౌస్ డిమాండ్కు బ్రాండ్ అంబాసిడర్గా కేసీఆర్ వ్యవహార శైలి, డబ్బున్న నాయకులు అందరూ మేము మిమ్మల్నే ఫాలో అవుతాం సార్ అనే విధంగా బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లో ప్రభుత్వ భూమిలో ఫామ్ హౌజులు నిర్మాణం జోరుగా సాగిందని ప్రభుత్వ సర్వేలు తేలిందంటున్న అబ్జర్వేషన్ చేసినటువంటి పలువురు మేధావులు.